మనకు అధ్యక్షులుగా నా పేరు వీరబ్రహ్మాచార్యులు. ఎలా పరిచయం అంటే మా నాన్నగారు బంగారు పని చేసేవాళ్ళు. పెద్దవాళ్ళకి తెలిసే ఉంటుంది, కొంతకాలం కనిపించారు. పైన ఉండేవాళ్ళు, అక్కడికి వచ్చేవాడిని.
ఆయన నెత్తిన కిరీటం పెట్టారు, ఆయనకి ఇష్టం లేకపోయినా కానీ న్యాయం చేయగలిగిన వ్యక్తి. ఇది ఎట్లాగా వాళ్ళని వీళ్ళని అనే భావన లేకుండా.
సర్వ వేద విధి బ్రాహ్మణే వసంతి
తస్మాత్
ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్యాయనంతరాయాయ సర్వస్వం జయతి శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమయ పురుషస్యతేంద్రియ ఆయుష్ కర్మానుగ్రహ ప్రసాద సిద్ధిరస్వితి భవంతో మహంతో.
ఏవ దేవ దేవతః ప్రీణాతి పర్యాప్యానంతరాయాయ సర్వస్వం జయతి శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమతాయ పురుష శతేంద్రియ ఆయుష్ సిద్ధిరస్తు భవంతో.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మన ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘానికి అధ్యక్షుడిగా శ్రీ పులివర్తి సాయిబాబా గారు ఎన్నికైన సందర్భంగా నగరంలో ఉన్న విశ్వబ్రాహ్మణ పెద్దలందరూ ఆయన్ని ఆశీర్వదించడానికి, అట్లానే భవిష్యత్తులో తన విధి నిర్వహణలో ఆయనకి పూర్తి మద్దతుగా ఉంటామని చెప్పటానికి ఇంతమంది ఇక్కడికి తరలి రావటం చాలా సంతోషంగా ఉంది. ఎవరైతే విశ్వబ్రాహ్మణ సమాజానికి ప్రకాశం జిల్లా వ్యాప్తంగా న్యాయం చేస్తారు, న్యాయం చేయగలరు అని ఒక రకమైన చర్చ, ఒక రకమైన పరిస్థితి, అంటే ఇబ్బందికరమైన పరిస్థితే. ఆ పరిస్థితుల్లో ఈ బాధ్యతని జిల్లా వ్యాప్తంగా తిరిగి అందరినీ సమైక్యపరిచి, అందరినీ ఐక్యం చేసి ఒక మంచి భవిష్యత్తు సమాజానికి ముందుకు తీసుకెళ్లేదానికి తను చాలా శ్రమ తీసుకోవాల్సిన పరిస్థితి ఈ రోజున ఉన్నది. అందుకని వాళ్ళిద్దరినీ, అజయ్ బాబుని, పిఎస్ బాబుని ఇద్దరిని ఒక వారం రోజుల పాటు వాళ్ళని ఒప్పించడానికి సరిపోయింది. అట్లా ఒప్పించి ఆ రకంగా అందరి అభిప్రాయాలు సేకరించి తీసుకొని రాష్ట్ర కమిటీ వాళ్ళు కూడా ఎంతోమందితో చర్చించి చివరికి ఆ నిర్ణయాన్ని ప్రకటించారు. అయితే అందరూ చాలా సంతోషం, అందరూ వచ్చి మద్దతు ప్రకటించారు. ఇదే రకంగా ఇదే పద్ధతిలో భవిష్యత్తులో కూడా పిఎస్ బాబు గారికి పూర్తిగా అండదండలు, మద్దతు కొనసాగించాలని, ఐక్యంగా ముందుకు నడవాలని నేను కోరుకుంటా ఉన్నాను.
నాకు ఈ వయసులో ఈ అవకాశం రావటం అనేది ఒక రకంగా బాధాకరం, ఒక రకంగా సంతోషకరం. అయితే ఈ బాధ్యత నాకు అప్పచెప్పినాక మనం ఏ విధంగా మనం ఈ సంఘాన్ని, మా విశ్వబ్రాహ్మణ్ణి ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచన కలిగి ఈరోజు ఈ సమావేశానికి దాదాపు అన్ని వృత్తులు, కార్పెంటర్స్ కానీ, గోల్డ్ స్మిత్స్ కానీ, అలానే పూజారులు కానీ వీళ్ళందరినీ సమీకరించి ఇక్కడ గెట్ టుగెదర్ అనే చిన్న సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకొని ఆ విధంగా ఈ సంఘాన్ని నడపటానికి వీళ్ళ సలహాలు సంప్రదింపులతోటి మనం నడపాలని ఉద్దేశంతో వీళ్ళందరినీ ఈరోజు, అట్లానే ఉద్యోగస్తులు కూడా ఈరోజు బాగా సహకారం అందించారు. అయితే అనివార్య కారణాల వల్ల అప్పటికప్పుడు అనుకోని చేయటం వల్ల మనం కొంతమందిని పిలవలేని పరిస్థితి కూడా ఏర్పడింది. అయితే పిలవలేని వాళ్ళని అన్యథా భావించవద్దని మా మనస్ఫూర్తిగా ఈ ఛానల్స్ ద్వారా తెలియజేస్తున్నాను. వచ్చిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ రేపు చేయే ప్రతి కార్యక్రమంలో అందరినీ కలుపుకొని మంచి కార్యక్రమాలు నిర్వహిస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నేను ఒక ఇద్దరు అధ్యక్షుల దగ్గర ప్రధాన కార్యదర్శి చేశాను. అయితే నూతనంగా మా పిఎస్ బాబా అన్న అధ్యక్షతలో చేయటం నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ అధ్యక్షుడిని ఎన్నుకున్నందుకు మా రాష్ట్ర అధ్యక్షుడు చేవూరు రామస్వామి అన్నగారికి మరియు ప్రధాన కార్యదర్శి ఫిరంగిపురం చంద్రశేఖర్ అన్న గారికి మా ప్రకాశం జిల్లా తరఫున మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి మా విశ్వబ్రాహ్మణుల సోదరులు, కుటుంబ సభ్యులు విచ్చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఈరోజు ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘానికి అధ్యక్షులుగా సీనియర్ నాయకులు, అంటే స్వర్ణకార సంఘంలో కానీ ఇటు విశ్వబ్రాహ్మణ సంఘంలో కానీ సీనియర్ నాయకులు మన పులివర్తి సాయిబాబు గారు ఎన్నిక కావటం చాలా సంతోషం. ఎందుకంటే ఆయన సీనియర్ లీడరు, మేమందరం కూడా ఆయనకి సంపూర్ణ మద్దతు ఇస్తాం. అంటే ఇప్పుడు చాలామంది కూడా చాలా రకరకాల సమస్యలు కూడా చెప్పారు. అయితే ఇవన్నీ కూడా అందరం మద్దతు ఉంటేనే ఆయన కూడా చేయగలడు. దయచేసి ఆయనకి అందరూ సపోర్ట్గా చేద్దాం. ఒక్కోటి ఒక్కోటి అంటే ఇందాక శ్మశానం అని అది కూడా చెప్పారు, రైట్, అవి కూడా కావాల్సిన విషయాలే. అయితే ఇవన్నీ ఒక్కసారి అయ్యేవి కాదు. అయితే ఆయన సపోర్ట్గా మనమంతా ఆయన వెనక ఉండి ఎప్పుడు ఆయన మనం ఆయన కలుపుకోవటం, ఆయన మనం కలుపుకోవటం చేస్తూ, ఈరోజు కూడా ఇంకొక చిన్న విషయం ఏంటంటే ఇక్కడికి వచ్చిన అంటే ఐక్యతకి ఈరోజు అందరు ఇక్కడికి రావడం కూడా చాలా సంతోషం. ఎందుకంటే ఏదో 10 మంది కాకుండా ఊళ్ళో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా వచ్చారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. అట్లానే పులివర్తి సాయిబాబు గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. రాష్ట్ర కమిటీ వారికి కూడా అంటే సరైన వ్యక్తిని ఎన్నుకున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు నూతనంగా అధ్యక్షులైనటువంటి పూసపాటి సాయిబాబా గారికి, పులివర్తి సాయిబాబా గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. మనం ప్రకాశం జిల్లాలో ఈ రోజున గత కొన్ని సంవత్సరాలకు ఒడిదుడుకులుగా ఉన్న కేంద్ర నాయకత్వానికి ఈరోజు PS బాబు గారు పులి స్టాప్ పెట్టి ఆయన్ని ఎన్నుకోవడం మన సంఘం అదృష్టం అని అందరూ ప్రతి వాళ్ళు ఏకీకృతమై అందరూ ఒకే ఏకతాటి మీదకి వస్తారని మరీ మరీ కోరుకుంటున్నాము. అందరూ సహకారం తెలియజేశారు, మంచి మంచి సమస్యలు తెలియజేశారు. ఆ సమస్యలన్నిటి కూడా ఆయన రథసారథిగా ఉంటారు. మనందరం కూడా ఆయన సైనికుల్లా పనిచేసి ఆయన సహకారం ఇస్తే పూర్తిగా కార్యక్రమాలన్నీ నెరవేర్చగలరని, మంచి పేరు తేగలరని, భవిష్యత్తులో ఇందాక ఒకళ్ళు చెప్పారు వెనక వాళ్ళు భయపడాలనే స్టేజ్లో మన సర్వీస్ చేయాలని, ఆయనకి బలమైన ఆయు ఐశ్వర్యాలు భగవంతుడు ఇవ్వాలని, ఆయన అన్ని పనులు చేయగలనని సమర్థంగా మా వంతుగా మా సహకారం అందిస్తామని తెలియజేస్తూ.